Pranayama Pralayama episode పద్నాలుగు. హాయ్ ఫ్రెండ్స్, స్టోరీ చూసి వెళ్ళిపోకుండా స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. స్టోరీలోకి వెళ్ళిపోదాం. శ్యామ ఫ్లాట్ లోపలికి వచ్చి డోర్ దగ్గరికి రాగానే ఇంకా లాక్ చేసే ఉంటుంది. ఇదేంటి వర్ష ఇంకా రాలేదా అని అనుకుంటూ లాక్ ఓపెన్ చేసుకుని లోపలికి వస్తుంది. తన మనసంతా చాలా చిరాకుగా అనిపిస్తుంటే డైరెక్ట్గా వాష్రూమ్కి వెళ్ళి ఒక వన్ అవర్ షవర్ కింద అలాగే ఉండిపోతుంది. షాపింగ్ మాల్లో జరిగింది గుర్తుకు తెచ్చుకోగానే తన కళ్ళల్లో నుండి కన్నీళ్లు జారిపోతూ ఉంటాయి. ఒక మగాడి స్పర్శ తన శరీరంపై పడింది అని అనుకోగానే తనకి వల్లంతా కంపరంగా అనిపిస్తుంటే అలాగే చాలాసేపు షవర్ కింద ఉండిపోతుంది. ఎప్పటికో బయటికి వచ్చి ఫ్రెష్ అయ్యి హాల్లోకి వచ్చి అలాగే సోఫాలో కూర్చుంటుంది. ఇంతలో కాలింగ్ బెల్ మోగుతుంటే డోర్ ఓపెన్ చేసేసరికి ఎదురుగా వర్ష కనిపిస్తుంది. ఏమైంది వర్ష, ఎందుకింత లేటుగా వచ్చావు అని శ్యామ అడగగానే, ఏం చెప్పమంటావు, మాకు రీసెంట్గా మా చైర్మన్కి బదులు వాళ్ళ కొడుకుని చైర్మన్గా చేశాడు మా బాస్. నిజంగా అతను పని రాక్షసుడిలాగా ఉన్నాడు. వర్క్ కంప్లీట్ అవ్వకుండా ఇంటికి వెళ్ళకూడదని కొత్త రూల్ పెట్టాడు. అందుకే కొన్ని రోజుల నుండి ఇంటికి రావడానికి చాలా లేట్ అవుతుంది అని వర్ష చెప్పగానే, ఎవరే ఆ కొత్త బాస్, నిజంగా అంత టార్చర్ చేస్తున్నాడా అని శ్యామ అడగగానే, టార్చర్ అంటావేంటే, నిజంగా చుక్కలు చూపిస్తున్నాడు. ఈరోజు ఇంకా లేట్ అయ్యేదే, ఆఫ్టర్నూన్ వచ్చాడు. ఎవరో క్లయింట్స్ వస్తే వాళ్లతో ఈవినింగ్ వరకు మీటింగ్ సరిపోయింది. తర్వాత స్టాఫ్తో కూడా మీటింగ్ అరేంజ్ చేశాడు. ఇంతలో ఏమైందో తెలియదు, సడన్గా ఆఫీస్ నుండి వెళ్ళిపోయాడు. తర్వాత మేనేజర్కి కాల్ చేసి మీటింగ్ క్యాన్సిల్ చేయమని చెప్పాడంట. లేకపోతే ఇంకా మా బుర్ర తినేసేవాడు అని వర్ష చెబుతుంటే శ్యామ, బాస్లు అలా ఉండకపోతే మీరు ఎలా వర్క్ చేస్తారు? అంత పెద్ద కంపెనీని మెయింటైన్ చేయాలంటే ఆ మాత్రం స్ట్రిక్ట్గా ఉండకపోతే అందరూ ఆడుకుంటారు. అందుకని కంపెనీ సీఈఓ అయినా, చైర్మన్ అయినా, ఎండి అయినా ఎవరైనా ఒక కంపెనీకి ఓనర్ అయితే వాళ్ళు సీరియస్గానే ఉంటారు అని శ్యామ చెప్పగానే, నిన్ను మా బాస్ దగ్గరికి తీసుకుని వెళ్ళాలి, అప్పుడు నీకు అర్థం అవుతుంది నేను చెప్పింది నిజమా అబద్ధమా అని అనగానే, సరే సరే మీ బాస్ పురాణం అయిపోతే వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, నేను వెళ్ళి డిన్నర్ ప్రిపేర్ చేస్తాను అని అనగానే, అదేంటి ఇంకా డిన్నర్ ప్రిపేర్ చేయలేదా, ఈరోజు నువ్వు డ్యూటీకి వెళ్ళలేదు కదా అని వర్ష అంటుంటే, అవును షాపింగ్ మాల్కి వెళ్ళాను, టూ డేస్లో అక్క దగ్గరికి వెళ్తున్నాను కదా, డ్రెస్సులు తీసుకోవడానికి బయటికి వెళ్ళాను అని అనగానే, అవునా, మళ్ళీ నువ్వు వెళ్ళిన తర్వాత నేను ఒంటరిగా ఉండాలి కదా, ఎన్ని డేస్ ఉంటావు అని వర్ష అడగగానే, జస్ట్ టూ డేస్ మాత్రమే, ఈసారి ఎక్కువ లీవ్స్ ఇవ్వడం కుదరదు అని చెప్పారు, టూ డేస్లో వచ్చేస్తాలే అని శ్యామ అనగానే, నిజంగానా బ్రతికించావే తల్లి, లేకపోతే వెళ్ళిన ప్రతిసారి ఫైవ్ డేస్ నుండి వన్ వీక్ వరకు మీ అక్క దగ్గరే ఉంటున్నావు, ఇక్కడ నేను రూమ్లో ఒక్కదాన్నే ఉండాల్సి వస్తుంది అని అనగానే, అలా అయితే ఎవరినైనా లవ్ చేయడం స్టార్ట్ చెయ్యి అని శ్యామ నవ్వుతుంటే, నా ముఖానికి అదొక్కటే తక్కువైంది, అయినా నాలాంటి వాళ్లకు ఎవరు పడతారులే కానీ నన్ననే బదులు మా అన్నయ్యని నువ్వే త్వరగా చూసి చెప్పొచ్చు కదా అని అనగానే, ఇంక చాలు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అని చెప్పి శ్యామ కిచెన్లోకి వెళ్ళిపోతుంది. నన్ను మాత్రం లవర్ని చూసుకోమని చెప్తుంది కానీ దీని విషయానికి వచ్చేసరికి మాత్రం అస్సలు పట్టించుకోదు, ఎలా తప్పించుకుంటుందో అని అనుకుంటూ వర్ష నవ్వుతూ ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంది. కొంత సమయం తర్వాత ఇద్దరు కలిసి డిన్నర్ కంప్లీట్ చేస్తుండగా శ్యామ నెంబర్కి కాల్ వస్తుంది. శ్యామ కాల్ అటెండ్ చేయగానే, శ్యామ నేను బయటున్నాను, ఒకసారి ఫ్లాట్ బయటికి రా అని చెప్పగానే శ్యామ, అదేంటి చాలా లేట్ అయింది కదా కృష్ణ, ఇప్పుడెందుకు అని అంటుంది. నా మనసేమీ బాగోలేదు శ్యామ, నీతో మాట్లాడాలి, బయటికి వస్తావా అని అనగానే, సరే నేను వస్తున్నాను, వెయిట్ చెయ్యి అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. వర్షాకి అర్థం కాక శ్యామ వైపు చూసి, ఈ టైంలో ఎవరే మళ్ళీ డ్యూటీకి వెళ్ళాలా అని అడుగుతుంటే, లేదు నీకు మొన్న చెప్పాను కదా నన్ను రౌడీల నుండి ఒక వ్యక్తి కాపాడాడని, ఆ వ్యక్తి కాల్ చేశాడు అని అనగానే, ఏంటి ఆ వ్యక్తి నీతో కాంటాక్ట్లో ఉన్నాడా, అది కూడా నువ్వు ఈ టైంలో అతనితో మాట్లాడడం, మళ్ళీ బయటకు వస్తాను వెయిట్ చేయమని చెబుతున్నావంటే అని అనుమానంగా అడుగుతుంది. అవును కృష్ణ బయట వెయిట్ చేస్తున్నాడు, నీకు చెప్పలేదు కదా అని కృష్ణ ఫ్లాట్కి రావడం, తర్వాత రోజంతా జరిగింది చెప్పగానే వర్ష నోరు తెరుచుకుని మరీ శ్యామ వైపు చూస్తూ, ఏంటి నువ్వు అతనితో ఫ్రెండ్షిప్ చేస్తున్నావా, నిజంగా నన్ను నమ్మమంటావా, నిన్ను ఎంతో కాలంగా చూస్తున్నాను, ఎప్పుడు కూడా ఏ అబ్బాయితో కూడా సరిగ్గా మాట్లాడవు, నీ వర్క్ ఉన్నంతవరకే వాళ్ళతో మాట్లాడతావు, అలాంటిది నువ్వు ఆ అబ్బాయితో ఫ్రెండ్షిప్ చేయడం ఏంటి? ఏదన్నా దాస్తున్నావా నా దగ్గర అని వర్ష ఆట పట్టిస్తుంటే, అలాంటిదేమీ లేదు, తను నాకు ఫ్రెండ్ మాత్రమే, నువ్వు ఏదేదో ఊహించుకోకు అని శ్యామ అనగానే, సరే సరే మొత్తానికి నీకు ఒక బాయ్ ఫ్రెండ్ దొరికాడుగా అని అనగానే, అదిగో ఇలాంటి మాటలే మాట్లాడొద్దని చెప్పాను, కృష్ణ నా కోసం బయట వెయిట్ చేస్తున్నాడు, నేను వెళ్ళి తనతో మాట్లాడి వస్తాను, నువ్వు కలలు కనడం మానేసి నోరు మూసుకుని వెళ్ళి పడుకో, లేకపోతే మీ బాస్ ఈరోజు నీ కలలోకి వస్తాడు అని అనగానే, అమ్మో అంత బంపర్ ఆఫర్ నాకు వద్దులే తల్లి, నిజంగా చూడడానికి రాజకుమారులాగా ఉంటాడు కానీ కలలోకి వచ్చినా కూడా అక్కడ కూడా వర్క్ అని నన్ను సాధిస్తూ ఉంటాడు, దానికన్నా నువ్వు చెప్పినట్టు వెళ్ళి ప్రశాంతంగా పడుకోవడం బెటర్ అని అనుకుంటూ తన రూంలోకి వెళ్ళిపోతుంది. వెళ్తున్న వర్ష వైపు చూసి శ్యామ చిన్నగా నవ్వుకుని, మీ బాస్ నిన్ను బాగా టార్చర్ చేస్తున్నట్టున్నాడు అని నవ్వుకుంటూ అక్కడి నుండి ఫ్లాట్ బయటికి వస్తుంది. కృష్ణ కారుకి ఆనుకుని చేతులు ఫోల్డ్ చేసి వస్తున్న శ్యామ వైపు చూస్తూ ఉంటాడు. శ్యామ కృష్ణ దగ్గరికి వచ్చి, ఏమైంది కృష్ణ, ఈ టైంలో ఇలా వచ్చావేంటి అని అనగానే, మనసంతా బాగోలేదు శ్యామ, బయటికి వెళ్దామా అని అడగగానే శ్యామ షాక్గా, ఈ టైంలోనా, వద్దు కృష్ణ అని అనగానే కృష్ణ శ్యామ చేతులను పట్టుకుని ప్లీజ్ నా కోసం రావా అని అడగగానే శ్యామ ఏమీ మాట్లాడలేకపోతుంది. కృష్ణ అలా బ్రతిమలాడుతుంటే చివరికి సరే అని చెప్పగానే కృష్ణ డోర్ ఓపెన్ చేస్తాడు. శ్యామ కారులో కూర్చుంటుంది. కృష్ణ కూడా కారులో కూర్చుని డ్రైవింగ్ స్టార్ట్ చేస్తాడు. శ్యామ కృష్ణ వైపు చూసి, ఏమైంది, ఎందుకు నీ మనసు బాగోలేదు అని అనగానే, ఏమో శ్యామ, నువ్వు ఆ మాల్లో జరిగింది చెప్పిన దగ్గర నుండి నాకు చాలా చిరాకుగా ఉంది, వాడు కనిపిస్తే నిజంగా అని అంటుండగా, ప్లీజ్ కృష్ణ ఇప్పుడు మళ్ళీ ఆ టాపిక్ మాట్లాడకు, నేను ఆ విషయాన్ని మర్చిపోయాను ప్లీజ్ అని అనగానే, సరే అదంతా వదిలేసి డిన్నర్ కంప్లీట్ చేసావా అని అడుగుతాడు కృష్ణ. అయిపోయింది, నువ్వు చేసావా అని అడగగానే, లేదు ఇంటికి వెళ్ళాక చేస్తాను అని చెప్పగానే, అంత లేటుగా తినడం ఎందుకు కృష్ణ అని శ్యామ అంటుంది. పర్వాలేదు, అయినా అంతగా ఆకలి లేదు, ఏదో ఒకటి మాట్లాడు శ్యామ అని అంటూ దూరంగా ఒక లోన్లీ ప్లేస్లో కారు ఆపుతాడు. ఇద్దరు కారు దిగిన తర్వాత అలాగే కారుకి ఆనుకుని కృష్ణ ఆకాశంలోకి చూస్తూ ఉంటాడు. శ్యామ కృష్ణ వైపు చూసి, నువ్వు ఎందుకంత డల్ అయ్యావో నాకు అర్థం కావడం లేదు, ప్లీజ్ మళ్ళీ నార్మల్గా ఉండవా? జరిగిపోయిన దానిని అనవసరంగా నువ్వు ఎక్కువగా ఆలోచిస్తున్నావు. నేను ఆ విషయాన్ని ఎప్పుడో మర్చిపోయాను, ప్లీజ్ అని అంటుండగా కృష్ణ ఒక్కసారిగా శ్యామాని హక్ చేసుకుని, నిన్ను ఎవరో టచ్ చేస్తే నాకు అసలు మనశ్శాంతిగా లేదు శ్యామ, ఏదో తెలియని ఫీలింగ్, చాలా కోపం వస్తుంది, అదేంటో నాకే అర్థం కావడం లేదు. నీ పైన వాడు చెయ్యి వేశాడు అంటుంటే నాకు వాడిని చంపేయాలన్నంత కోపం వస్తుంది అని శ్యామాని అలాగే హక్ చేసుకుని మాట్లాడుతూ ఉంటాడు. శ్యామ షాపింగ్ మాల్లో బాధలో కృష్ణని హక్ చేసుకున్నప్పుడు ఏమీ అనిపించలేదు, కానీ ఇప్పుడు కృష్ణ అలా సడన్గా హక్ చేసుకునేసరికి శ్యామ అలాగే ఫ్రీజ్ అయిపోతుంది. తన లైఫ్లో ఫస్ట్ టైం ఒక అబ్బాయి వచ్చి తనని అలా హక్ చేసుకోవడం తనకే కొత్తగా అనిపిస్తుంటే ఆ ఫీలింగ్ ఏంటో తెలియక అలాగే కృష్ణని ఎందుకు తను దూరం జరపలేకపోతుందో తన మనసుకి అర్థం కాక బొమ్మలాగా ఉండిపోతుంది. కృష్ణ మాట్లాడుతూ తనని అలాగే పట్టుకుని తన భుజం పైనుండి తన తలను తీసి శ్యామ వైపు చూస్తూ, నిజంగా ఈ ఫీలింగ్ ఏంటో నాకు అర్థం కావడం లేదు శ్యామ, కానీ నిన్ను ఎవరైనా రాంగ్గా చూసినా, నిన్ను ఎవరైనా టచ్ చేసినా కూడా నాకు చాలా కోపం వస్తుంది అని అలాగే శ్యామ వైపు చూస్తూ మాట్లాడడం ఆపేస్తాడు. చల్లగాలి, పైన చందమామ వెన్నెల కురిపిస్తుంటే ఆ వెన్నెలలో శ్యామ ఫేసు ఇంకా కాంతివంతంగా మెరుస్తూ ఉంటే కొన్ని క్షణాలు శ్యామ వైపు అలాగే చూస్తూ ఉండిపోతాడు కృష్ణ. శ్యామ కూడా కృష్ణని దూరం జరపలేకపోతుంది. అలాగే కృష్ణ వైపు చూస్తూ ఉంటుంది. కృష్ణ నెమ్మదిగా శ్యామ నుదుటిన తన పెదవులు ఉంచి అలాగే కళ్ళు మూసుకుంటాడు. ఒక్కసారిగా శ్యామకి షాక్ కొట్టినట్టు అనిపించగానే ఆశ్చర్యంగా కృష్ణ వైపు చూస్తుంది. తర్వాత కృష్ణ నెమ్మదిగా శ్యామకి దూరం జరిగి తను ఏం చేశాడో గుర్తుకు రాగానే వెంటనే సారీ శ్యామ అని చెప్పి అటువైపు తిరుగుతాడు. శ్యామ ఇంకా షాక్ నుండి బయటికి రాలేక అలాగే ఉండిపోతుంది. హాయ్ ఫ్రెండ్స్, ఇందులో వర్ష వాళ్ళ బాస్ ఎవరో ఎవరైనా కనిపెడితే ప్లీజ్ కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.